ముకుందా జ్యువెలర్స్ వారి పూర్వి గోల్డెన్ డైమండ్స్ నవంబర్ ఒకటిన కేపీహెచ్బీలో ఘనంగా ప్రారంభం. ఓపెనింగ్ ఆఫర్ గా ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
తెలుగు రాష్ట్రాల మొత్తం చుట్టేశారు. అరుదైన వస్తువులెన్నో సేకరించారు. మ్యూజియం ఏర్పాటు చేసి అందులో భద్రంగా పదిలపరిచారు. కానీ మొంథా తుపాను అపురూప కళాఖండాలను చెల్లా చెదురు చేసింది. వరద నీటికి కొన్ని కొట్టుకుపోగా మరికొన్ని తడిసి ఎందుకు పనికి రాకుండా పోయాయి. వరంగల్లో వచ్చిన వరదల కారణంగా జానపద గిరిజన విజ్ఞానపీఠం నీట మునిగి విలువైన సామగ్రి నీటిపాలైంది.
చారిత్రక ఓరుగల్లు నగరాన మొంథా తుపాను సృష్టించిన బీభత్సం అంతా ఇంతా కాదు. ఎడతెరిపి లేని వర్షంతో వరంగల్ పూర్తిగా జల దిగ్బంధమైంది. ఆస్తి నష్టం భారీగా సంభవించింది. అయితే ఇంట్లో సామాగ్రి పోయిన దానికి ఎంతో కొంత వెలకట్టగలం. కానీ అపురూప కళాఖండాలే కొట్టుకుపోతే ఆ నష్టం ఎలా పూడ్చగలం? వరంగల్ నగరానికే కాదు, రాష్ట్రానికే తలమానికంగా నిలుస్తూ అపురూపమైన వస్తువులతో కళకళలాడే జానపద గిరిజన విజ్ఞాన పీఠాన్ని వరదలు ముంచెత్తడంతో ఇప్పుడిది కళా విహీనంగా మారిపోయింది. గిరిజనులు వాడే వస్తువులు, చిత్రాలు కొట్టుకుపోయినవి కొట్టుకుపోగా మిగిలినవి పగిలిపోయి, విరిగిపోయి, బురద కప్పేసి ఎందుకు పనికి రాకుండా పోయాయి. నాటి సంస్కృతి సాంప్రదాయాలను నేటి తరాల వారు తెలుసుకునేందుకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జానపద గిరిజన విజ్ఞాన పీఠానికి శ్రీకారం చుట్టారు. గిరిజనులు, చేతివృత్తుల వాళ్లు వాడే వస్తువులను, వ్యవసాయ పనిముట్లు, గృహోపకరణాలు, వాడుకలో లేని వాటిని అధికారులు సేకరించి మ్యూజియంలో పెట్టారు. భవిష్యత్తు తరాలకు అందించాలన్న ఉద్దేశంతోనూ పరిశోధనలకు గాను మన రాష్ట్రంతో పాటు ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాలు తిరిగి అపురూప కళాఖండాలను సేకరించి ఇక్కడి మ్యూజియంలో నెలకొల్పారు. వరదల కారణంగా అదంతా బూడిదలో పోసిన పన్నీరు అయింది. మొంథా తుపాను దెబ్బతో కళాకృతులు దెబ్బతిన్నాయి. కింది అంతస్తును వరదలు చుట్టేయడంతో ప్రాచీన సంపద వరద పాలై చూపరులకు కన్నీరు తెప్పిస్తోంది.
ఇది ఒక ఒక జాతి అమూల్యమైన సంపద. ఇది సేకరించడంలో మేము అనేక అష్ట కష్టాలు పడి వాళ్ళ దగ్గర నుంచి తీసుకురావడం, అటుకు మీద పెట్టినవి కూడా వాళ్ళని బతిలాడి వాళ్ళ గుర్తుకు తీపి గుర్తులుగా దాచుకున్న వస్తువులను కూడా మనం తీసుకురావడం జరిగింది. ఇక్కడ భద్రపరచడం జరిగింది సార్. నవంబర్ అక్టోబర్లో వచ్చిన ఫ్లడ్స్ ద్వారా కూడా మా సంపద అంతా చాలా వరకు పోయింది సార్. అంతకుముందు పోయిన దాంట్లో మిగిలిన వాటిని చాలా భద్రంగా ఉంచుకొని సరే వీటినైనా కాపాడుకుందామని అనుకునే క్రమం లోపల మళ్ళీ రెండోసారి కూడా ఫ్లడ్స్ రావటం, దాంతో చాలా సంపద అనేది నష్టం జరిగింది సార్. ఈ నష్టాన్ని మనం తీర్చలేంది నిజానికి కూడా. దీనికి వెలకట్టలేని వస్తువులు వీటిని మనం ఇప్పుడు ఈ వస్తువులను ఏది కూడా వాడతా లేదు, చూద్దామన్నా కనపడటం లేదు. తెలంగాణకే గుండెకాయలాగా ఉన్నది ఈ మ్యూజియం. అలాంటి మ్యూజియం ఈరోజు బురదమయం కావటం, అందులోపల వస్తువులు ఖరాబు కావటం చాలా బాధాకరంగా ఉన్నది సార్.
నిజానికి ఇది చూస్తే మాకు దుఃఖం కలుగుతుంది. అంటే ఎంత శ్రమ కోర్చి జానపద విజ్ఞానాన్ని, గిరిజన విజ్ఞానాన్ని సేకరిస్తున్న క్రమంలో ఈ జానపద విజ్ఞానానికి సంబంధించిన వస్తువులు, గిరిజన విజ్ఞానానికి సంబంధించిన వస్తువులు అక్కడున్న విషయదాతలను బతిమిలాడి, బామాలి, బుదిగరిచ్చి ఎన్నో రకాలుగా, అంటే డబ్బులు ఎప్పుడు పెట్టి కొనలే కొననప్పటికీ ఎన్నో రకాలుగా ఎన్నో జిల్లాల నుండి సేకరించిన వస్తువులు. ఇంతకుముందు ఒకసారి తుఫాను ప్రభావానికి గురైనప్పుడే సగం ధ్వంసం అయిపోయినాయి. ఇంకా సగం ఈ మధ్యనే మళ్ళీ శుద్ధి చేసి మేము క్రమబద్ధీకరించినాం. మా ఇటీవల పడ్డ శ్రమ కూడా మళ్ళా అది మట్టి పాలైపోయింది, నీటి పాలైపోయింది. నిజానికి దుఃఖభరితమైన విషయం ఇది. ఎందుకంటే ఇప్పుడు సేకరిద్దామన్నా కూడా ఈ వస్తు సామాగ్రి దొరకడానికి అవకాశం లేదు.
రెండేళ్ల క్రితం వచ్చిన వరదలతోనూ కొన్ని కళాఖండాలు కొట్టుకుపోయాయి. అధికారులు తిరిగి కొన్నిటిని సేకరించి మ్యూజియంలో భద్రపరచగా మళ్లీ వరదల కారణంగా మరోసారి విజ్ఞానపీఠం నీట మునిగింది. ఇలా వరదలు వచ్చిన ప్రతిసారి విలువైన జాతి సంపదగా భావించే వస్తువులు, కళాకృతులు, సామాగ్రి పాడవటం కళాభిమానులను కలిచివేస్తోంది. జరిగిన నష్టం పూడ్చలేనిదైనా మళ్లీ మళ్లీ ఇలా జరగకుండా తక్షణ చర్యలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
వెలకట్టలేని విలువైన సంపద వరదపాలైంది. ఎన్నో ఏళ్ల పడినటువంటి శ్రమ గంగపాలైంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ విజ్ఞాన పీఠాన్ని మరో చోటికి తరలించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కెమెరామెన్ ఇస్మాయిల్తో రవిచంద్ర, ETV News, Warangal.